pregnancy లో వచ్చే స్కిన్ చేంజెస్ ఎలా ఉంటాయి? జనరల్గా స్కిన్ చేంజెస్ ఏంటి? మెయిన్గా బ్రెస్ట్ దగ్గర నిప్పులు కానీ, నిప్పుల చుట్టూ ఉండే ఏరియాలో కానీ ఎక్కువ డార్క్ కలర్ పిగ్మెంటెడ్గా ఉండటం ఒకటి. అండ్ కొంతమందికి melasma అంటే బ్రౌన్ కలర్ ప్యాచెస్ ఇట్లా ఫేస్ మీద, చీక్స్ మీద కానీ, నోస్ మీద కానీ, ఫోర్ హెడ్ మీద కానీ ఉండటం ఒకటి నోటీస్ చేస్తాము. అండ్ linea nigra ఒకటి. linea nigra ఏంటి? బొడ్డు దగ్గర నుంచి కింద ప్యూబిక్ ఏరియా వరకు కూడా సెంటర్లో డార్క్ కలర్ లైన్ లాగా ఫామ్ అవుతుంది. అండ్ కొంతమందికి పింపుల్స్ ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి స్కిన్ మీద వీన్స్ ప్రామినెంట్గా కనిపిస్తాయి, అంటే వ్యారికోజ్ వీన్స్, స్పైడర్ వీన్స్ లాగా ప్రామినెంట్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ చేంజెస్ అన్నీ pregnancy లో హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వలన అండ్ మెలనిన్ పిగ్మెంట్ ఎక్కువగా ఉండటం వలన జరుగుతాయి. వీటి వల్ల బేబీ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అండ్ ఇవన్నీ చేంజెస్ కూడా మనకి డెలివరీ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఒక త్రీ మంత్స్లో, మ్యాక్సిమం సిక్స్ మంత్స్లో నార్మల్ అయిపోతాయి అన్నమాట. సో వీటికి కంగారు పడి హెవీగా ఉండే కాస్మెటిక్స్ ఏమీ వాడకండి. పిగ్మెంటేషన్ కొంతవరకు తగ్గటానికి మాత్రం సన్ ఎక్స్పోజర్ తగ్గించుకొని వైటమిన్ సి ఎక్కువగా ఉండే ఫుడ్స్ ఎక్కువగా తీసుకోండి. ఓకేనా? Thank you.